వెన్నుపోటు పుస్తక ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న మాజీ మంత్రి రజిని మాట్లాడుతూ టీడీపీ అధినేత చంద్రబాబుపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు.
బొంపల్లి అయిందట మొన్న.
ముఖ్యమంత్రిని పట్టుకొని తప్పుగా గాడు అంటూ సంబోధించింది. తర్వాత వెంటనే సరిదిద్దుకొని గారు అని అనడం ఆసక్తికరంగా మారింది. గత ఏడాది నుండి రాష్ట్రంలో చంద్రబాబు ప్రభుత్వం చీకటి పాలన కొనసాగిస్తుందని, అభివృద్ధికి అడ్రస్ కనిపించలేదని పేర్కొన్నారు.
చేసినట్టు చేసినట్టు
చంద్రబాబుపై నోరు జారిన మాజీ మంత్రి విడుదల రజిని వీడియో. చంద్రబాబును గాడు అంటూ విడుదల చేసిన రజిని కామెంట్స్.
చేసినట్టు బొమ్మలు
రజిని మాట్లాడుతూ జగన్ అంటే నమ్మకం, చంద్రబాబు అంటే మోసం అని వ్యాఖ్యానించారు. ప్రజలకు ఇచ్చిన హామీలను చంద్రబాబు అమలు చేయలేకపోయారని, వెన్నుపోటు పొడిచారని ఆరోపించారు.
పండుగ మంచిరు, కోడిగారు మంచిరు, బొంపలు అంటే బొంపలు
రాష్ట్రంలో న్యాయం, పారదర్శకత కంటే అన్యాయం, అక్రమ, వివక్ష, రాజ్యాంగం ఉల్లంఘనలు రాజ్యమేలుతున్నాయని విమర్శించారు.
ఏం చేస్తున్నారు మరి?
ఎన్నికల సమయంలో చెప్పిన మాటలు మరచి విరుద్ధంగా పాలన చేస్తూ ప్రజలను మోసం చేస్తున్నారంటూ ఆమె మండిపడ్డారు. రజిని చేసిన వ్యాఖ్యలపై టీడీపీ శ్రేణులు తీవ్రంగా స్పందించాయి.
ఇక లేదా?
ముఖ్యమంత్రిపై గాడు అనే మాట వాడొద్దని తీవ్రంగా ఖండించారు.
ఇక లేదా?
పార్టీ పరువు మంటగలిపేలా మాట్లాడడం బాధాకరమని, రాజకీయ చరిత్రను మరిచిన వ్యాఖ్యలు చేస్తున్నారని.
లేస్తుందా?